హలో ఫ్రెండ్స్, దోశ మామూలుగా పోస్తే సాదా దోశ, అదే దానిపైన గుడ్డేస్తే గుడ్డు దోశ. దోశ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ పైన దాంట్లోకి ఒక గుడ్డు ఇలా కొట్టి ఇలా వదిలేసామంటే గుడ్డు దోశ. దానికి సింపుల్గా ఇంకాస్త కారం వేసుకున్నామంటే కారం కలిపిన గుడ్డు దోశ. చూసారా, ఇంతే సింపుల్. మన దోశను మనమే చేసుకోవచ్చు. ఇందులోకి ఈ కొబ్బరి చట్నీ సూపర్గా ఉంటుంది. చూసేయండి, కావాల్సిన వాళ్ళు మా ఇంటికి వచ్చేసేయండి. సూపర్గా తిరిగింది కదా, సూపర్ ఎగ్.